కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు కల్తీ మద్యం మీద విచారణ చేయించమని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యానికి సంబంధించి అంత వివాదం నడుస్తుంటే కల్తీ మద్యం నిజమేనని ఈ ప్రభుత్వమే పట్టుకొని కొంతమందిని శిక్షించే ప్రయత్నం చేస్తున్నామని, కొంతమందిని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని ఇంత హడావుడి జరుగుతుంటే రాష్ట్ర వ్యాప్తంగా పురంధేశ్వరి గారు ఎక్కడ మాట్లాడలే కల్తీ మద్యం గురించి. సో కేవలం రాజకీయాల కోసమే మాట్లాడతారా? బాధ్యత ఉండదా ఏమి? ఏంది పిచ్చి మాటలు? 30,000 మంది చనిపోయిన వాళ్ళు ఎక్కడో చెప్పండి, 30,000 మందిని తేల్చండి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి 4 లక్షల కోట్లు 5 లక్షల కోట్లు తినేశారు, తర్వాత 30,000 కోట్లు తినేశారు, తర్వాత 20,000 కోట్లు తినేశారు, 3,000 కోట్లు తినేశారు. ఏమైపోయినాయి? ఎక్కడ తేల్చారు? సిట్ ఏం తేల్చింది? మొత్తం తాడేపల్లి కొంపలోకి వెళ్ళిపోయాయి. కొంపలోంచి బయటికి తీసుకురావచ్చు కదా డబ్బులు. మొత్తం ఎలక్షన్కి పెట్టేశారు, తేల్చొచ్చు కదా ఏ ఎలక్షన్లో పెట్టారో. స్టాక్ మార్కెట్లో పెట్టారు, అమెరికాలో పెట్టారు, ఇంకెక్కడ. ఇవన్నీ నేరేషన్స్ చేసుకుంటూ పోతే జనాలు అంత పిచ్చోళ్ళుగా ఉన్నారా? జనాలు అర్థం చేసుకోలేరా మీరు మాట్లాడుతున్న మాటల్ని? మద్యం కుంభకోణంలో మేము తేల్చింది ఏం లేదు. కల్తీ మద్యం మీ హయాంలోనే బయటపడింది, మీ నాయకులే దాంట్లో బాధ్యులుగా ఉన్నారు. మద్యం మీరు కొత్త పాలసీ తీసుకొచ్చిన తర్వాత మద్యం పైన ఇన్కమ్ ప్రభుత్వానికి దారుణంగా తగ్గిపోయింది. కారణం ఏంటో మీరే చెప్పాలి. గతంలో ప్రజలకు కావాల్సిన మద్యం అందుబాటులో లేనప్పుడు ప్రతి ఏటా 10% పెరుగుతూ వచ్చిన ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండే మద్యం మీరు తీసుకొచ్చినప్పుడు ఆదాయం 3% ఎందుకు పడిపోయిందో ఆన్సర్ మీరే చెప్పాలి. ఎందుకు పడిపోయిందంటే కల్తీ మద్యం ఏర్లే పారుతుంది కాబట్టి ప్రభుత్వం డిస్టిలరీల ద్వారా వెళ్తున్న మద్యాన్ని ఎవడు కొనుగోలు చేయట్లా, లేకపోతే అదే షాపుల్లో పెట్టి వేరే మద్యం అమ్ముతున్నారు. అదే జరిగి ఉండాలి కదా. దానిపైన దృష్టి పెట్టండి, దానిపైన కాన్సన్ట్రేట్ చేయండి. దాంతోపాటు ఈ 30,000 మంది సంగతి ఏంటో తేల్చండి ఒకటి. రెండు, ఈ కల్తీ మద్యం తయారు చేసిన కంపెనీల నుంచి మద్యం ఎక్కడెక్కడికి వెళ్ళిందో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? మద్యం ఎవడెవడు తాగాడో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? ఆ తాగిన వాళ్ళ ఆరోగ్యం సంగతి ఏంటో ట్రేస్ చేశారు ఇప్పటివరకు? వాళ్ళ ఆరోగ్యానికి ఎవరు బాధ్యత? ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రభుత్వం బాధ్యత తీసుకోదా? ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడి 30,000 మంది చనిపోయారు లాంటి మాటలు చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఆన్ రికార్డ్ అధికారుల సమీక్షలో మాట్లాడడం అంటే ఆయనకి ఏమైంది అని అనుకోకపోతే ఏమనుకుంటాం మరి ఇంకా?